LS Telugu TV, సామాన్యుని గళం.
బిజెపి పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బిజెపి పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది,
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది,
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్నా దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తనన్నది. బిజెపి పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా.
దేశం కై జీవించు.
ఇప్పుడు మనము నారాయణపేట జిల్లా కేంద్రంలో 6వ వార్డులో పర్యటిస్తున్నాము. అందులో భాగంగా ఇక్కడ నారాయణపేట 6వ వార్డులో బిజెపి కౌన్సిలర్ అభ్యర్థిగా మంజుల రాఘవేందర్ రెడ్డి వారు ఇక్కడ బరిలో ఉన్నారు. బీజేపీ అధిష్టానం చాలా స్ట్రాంగ్ అభ్యర్థులని ఇప్పుడు నారాయణపేట మున్సిపాలిటీ పరిధిలో పోటీ చేస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ గన్ షాట్ మేము గెలుస్తాము, విజయం మాదే, నల్లేరు మీద నడకలా ఉంది మా విజయం అని చాలా ధీమాతో ఉన్నారు మంజుల గారు. ఇప్పుడు వారు ఈ మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్ అభ్యర్థిగా విజయం సాధిస్తే వాళ్ళు ఏ ఏ విధంగా వార్డుని అభివృద్ధి పరుస్తారో, అభివృద్ధి పథం వైపు నడిపిస్తారో ఒక్కసారి ఆమె మాటల్లో మనం విందాం.
మీరు ఈ పర్యాయం కౌన్సిలర్గా విజయం సాధిస్తే మీరు ఏ విధంగా ఈ యొక్క 6వ వార్డుని అభివృద్ధిలోకి తీసుకొస్తారు?
జై శ్రీరామ్. నా పేరు మంజులా జిఆర్ రెడ్డి. నేను ఈ కాలనీలో సమస్యలు చానున్నాయి, ఒకటని ఏం చెప్పలేను నేను. వాళ్ళకి ఫస్ట్ మంచినీటి సదుపాయము, డ్రైనేజ్ కానీ, వర్షాలు వస్తే వాళ్ళు కూర్చోలేని పరిస్థితిలో ఉన్నారంట. అవి చేద్దాం మనం. వర్షాలు వస్తే ఫస్ట్ డ్రైన్స్ నీట్గా చేద్దాము, రోడ్లు, ఈ స్ట్రీట్ లైట్స్ మొత్తము, మనకు బస్తీ దవాఖానా కూడా మనకు పైన, ఎందుకంటే అధికారం డీకే అరుణమ్మ గారు ఉన్నారు. మనకు పింఛన్ ఇచ్చేది కానీ మోదీ గారు కానీ, బియ్యం ఇచ్చేది కానీ మోదీ గారు కానీ, మనకి ప్రభుత్వం ఇచ్చేది మొత్తం మోదీ గారు కానీ ఇచ్చేటందుకు మేము ఈ పార్టీని ఉద్దేశించి గెలిపించాలని కోరుకుంటూ, మీ వార్డుకి ఏ ఏ సమస్యలు ఉన్నాయో మేము అన్ని తీర్చడానికే ఎప్పుడు ముందడుగు ఉంటాం, ప్రతి నిమిషం ముందడుగు ఉంటాం. ఒక ఫోన్ కాల్ చాలు, ఆ ఫోన్ కాల్తో మేము ఎటువంటి సమస్యలైనా తీరుస్తాం. ప్రత్యేకంగా మా మనుషులు ఉంటారు ఈడ. మున్సిపాలిటీకి ఏ విధమైన సహకారం వాళ్ళు అందిస్తారు. తెలియని జనాలు ఉన్నారు కాబట్టి వాళ్ళని దోలుకపోయి వాళ్ళ పనులన్నీ సమకూరుస్తారు.
మంజుల గారి మాటల్లో విన్నాం. పూర్తి ఆత్మవిశ్వాసంతో ఖచ్చితంగా నన్ను ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబంలో నన్ను దీవిస్తున్నారు. నేను ఖచ్చితంగా గెలుస్తాను. గెలిచిన తర్వాత ఇది మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ సహాయ సహకారంతో ఖచ్చితంగా నిధులు తీసుకొని వచ్చి మా భర్త గారి సహకారంతో ఇక్కడ ప్రతి ఒక్కటి మా కుటుంబ సభ్యుల్లాగా మేము వాళ్ళ సమస్యలు తీర్చడానికి ముందుగా ఉంటామని ఆమె మాటల్లో ఇప్పుడు వ్యక్తమైపోయింది. అలాగే LS Telugu TV ప్రేక్షకులకు ధన్యవాదాలు. నేను మీ లొట్టిసీను LS.
LS Telugu TV, సామాన్యుని గళం.